అందరికీ నమస్కారం. కుప్పం నియోజకవర్గానికి నీళ్లు తీసుకొచ్చింది ఎవరు అని చెప్పి, అంటే చంద్రబాబు నాయుడు గారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా అని చెప్పి కంపారిజన్ చేస్తూ ఒక వీడియో పోస్ట్ చేశాను నేను. దాని కింద జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమాని ఒక అతను కామెంట్ చేశారు. ఏమని చెప్పి, 14 నెలల్లో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశాడా, 30 ఏళ్ళుగా వాటర్ని తీసుకురానోడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 80% ఈ ప్రాజెక్ట్ని ఆయన కంప్లీట్ చేస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 20% కంప్లీట్ చేసింది అని చెప్పి ఆయన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేశారు. Okay, well and good. ఆయన చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 80% ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశారనుకో, కుప్పం నియోజకవర్గానికి వెళ్ళి ఎప్పుడు జలహారతి ఇవ్వాలి? ఆ మిగిలిన 20% కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడికి వాటర్ కంప్లీట్గా వస్తాయి అని చెప్పి ఒక అభిప్రాయం వచ్చిన తర్వాత అప్పుడు అక్కడికి వెళ్ళి కుప్పం నియోజకవర్గానికి జలహారతి ఇచ్చి పంతుల్ని కేకేసి పూజలు చేయించి కుంకుమ పసుపు అన్నీ గంగలో కలపాలి. అంతేగాని ప్రాజెక్టు కంప్లీట్ అవ్వకోకుండా కుప్పం నియోజకవర్గానికి వెళ్ళిపోయి ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పి గేట్లు ఎత్తేస్తారా? చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలుగా ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేదు కాబట్టి కుప్పం నియోజకవర్గానికి వెళ్ళి ఇటువంటి సెట్టింగ్ వేయలేదు. లేకపోతే ఆయన కూడా వెళ్ళి గేట్లు పెట్టి ఆ గేట్లు పైకి లేపి జలహారతి ఇచ్చేసి పసుపు కుంకుమ చల్లేసి వచ్చేచ్చు కదా. 30 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి స్టంట్లు ఎందుకు చేయలేదు? 80% ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో కంప్లీట్ చేశాడా? 2 సంవత్సరాలు కరోనాలో పోయింది అని చెప్పి ఎప్పుడూ ఏడుతారు. మిగిలిన 3 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ని 80% కంప్లీట్ చేసాడా? ఈ ప్రాజెక్ట్ విషయంలో అందరి చెయ్యే ఉంది. ఆఖరికి రాజశేఖర రెడ్డి గారి హస్తం కూడా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లారు. ఎందుకంటే ఇది ఆయన కల. 8 సార్లు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి నెత్తిన పెట్టుకున్నారు. అందుకని కుప్పం నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు గతం నుంచి ఆ నియోజకవర్గంలో చాలా పనులు చేశారు. రైతులకి ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అలవాటు చేయడం, అదేవిధంగా తక్కువ వాటర్తో పండే పంటల్ని అక్కడ వేయించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేశారు అక్కడ. అంతటితో ఆక్కోకుండా ఆయన ఒక కలగా పెట్టుకుని కృష్ణానది వాటర్ని కుప్పం వరకు తీసుకెళ్లారు. చాలా దశాబ్దకాలంగా అందరూ కృషి చేశారు. చంద్రబాబు నాయుడు గారి కృషి కూడా ఎక్కువగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కృషి కాదు ఇందులో ఉన్నది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి కుప్పం నియోజకవర్గ ప్రజలు ఈ నీళ్లు వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారో కొన్ని వీడియోలు పక్కన పెడుతున్నాను చూడండి. ఆ కాలువ కట్టకుండా పరుగులు పెడుతున్నారు ఆ నీళ్లు చూడడానికి. దశాబ్దాల కాడ నుంచి చుక్క నీరు లేదు వాళ్ళకి.
భూమి లోపలికంటా తవ్విన చుక్క నీరు రావట్లేదు. అటువంటి ప్రాంతంలోకి ఒకేసారి నీరు రావడంతో వాళ్ళ ఆనందాలకి అవధులు లేవు అసలు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఓపెన్ చేసామని చెప్పారు. అప్పుడు ఎందుకు ఆ జనంలో అంత ఆనందం రాలేదు? ఎందుకు జనం రోడ్ల మీదకి రాలేదు? అప్పుడు ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకోకుండా ఒక సెట్టింగ్ వేసుకుండి రాజకీయం చేసుకున్నాడు ఆయన. సిగ్గుండాలి, 80% ప్రాజెక్ట్ని మా జగనన్న కంప్లీట్ చేసాడు అని చెప్పుకోవటానికి. ఇదొక విషయంలోనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు విషయంలో కూడా ఇదే మాదిరి వ్యవహరించారు. అప్రోచ్ ఛానల్లో స్పిల్వే కంప్లీట్ అవ్వకోకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మించేశాడు. వరదలు వచ్చి upper coffer dam, lower coffer dam ఎగిరిపోయినాయి. So diaphragm wall కొట్టుకుపోయింది అని చెప్పి హడావిడి చేశారు. అసలు డయాఫ్రమ్ వాల్ ఎంత మేర దెబ్బతిందా, అసలు మళ్ళీ తిరిగి ఉపయోగించుకోవచ్చా దాన్ని, లేకపోతే కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలా అని చెప్పి ఏ రోజు ఆ డయాఫ్రమ్ వాల్ గురించి తనిఖీలు చేయించిన దాఖలాలు లేవు. పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే ఇదిగో అయిపోతుంది, అదిగో అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా చేయాలనుకో, పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి కూడా వెళ్ళి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా జలహారతి ఇచ్చేటప్పుడు ఇదిగో పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయింది అని చెప్పి ఒక సెట్టింగ్ ఆయన వేసుకోగలడు. కానీ కంప్లీట్ అవ్వకోకుండా ఇటువంటి ఎదవ రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకే ఏ రాజకీయ నాయకుడు చేయడు. అది కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చేసినటువంటి ఎదవ పనులు ఇవి.